అందరికీ నమస్కారం. శ్రావణమాసం శుభాకాంక్షలు. శ్రావణమాసం అంటేనే ఆ శోభ పూర్తిగా వేరు. ఎన్నో ప్రత్యేకతలు, ఎన్నో పుణ్యతిథులు. అమ్మని మరింతగా భక్తితో శ్రద్ధతో కొలుచుకునే రోజులన్నమాట. యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః అంటూ అమ్మవారిని నిత్యమూ కొలుచుకుంటూ ఉన్న ఈ ప్రత్యేకత అంటే శ్రావణ మాసానికి కాస్త ఎక్కువగానే ప్రత్యేకత అన్నది ఉంటూ ఉంటుంది. మనం అందరం వింటూ ఉంటాం. అయితే వివాహం జరిగిన తర్వాత ఆ స్త్రీలు ఎక్కువగా నోములు, వ్రతాలు పట్టటము, ఆ వ్రతాలను అలా కొనసాగించటము ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి. మరి ఏముంది ఈ శ్రావణ మాసంలో? భగవంతునికి సంబంధించి ఒకే ఒక మాసంలో అంతగా ఆరాధన చెయ్యాలా? భగవంతుడు అలా చెప్తాడా? కాదు. కానీ మన Sanatana Dharmam కానీ మన ఋషులు మునులు ఇటువంటి పద్ధతులు ఎందుకు పెట్టారు? మన కోసమే. మరి ఇంతకీ శ్రావణ మాసంలో ప్రత్యేకించి అమ్మవారినే ఎందుకు మనం ఆరాధిస్తున్నాము? దీని గురించి ఈరోజు తెలుసుకుందాం. ఈ శ్రావణ శోభ అన్నది ఇది ఏ రకంగా ఉంటుంది? ఈ శ్రావణ మాసంలో ఎటువంటి పూజలు చేసుకుని అమ్మవారికి మరింత సమీపంగా మనం వెళ్ళగలగాలి, ఇది తెలుసుకుందాం. శ్రావణం అన్న వెంటనే మనకి శ్రవణ నక్షత్రం ఒకటి గుర్తుకు వస్తుంది. సాధారణంగా పౌర్ణమి తిథి రోజు చంద్రుడు ఏ నక్షత్రంతో కూడుకుని ఉంటాడో ఆ మాసానికి ఆ పేరు వస్తూ ఉంటుందన్నమాట. అంటే పౌర్ణమి తిథి రోజు శ్రవణ నక్షత్రంలో చంద్రుడు ఉంటాడు కాబట్టి శ్రావణ మాసం అని ఈ మాసానికి ఆ పేరు వచ్చింది. ఇంతేనా? కాదు. శ్రవణ నక్షత్రం అంటే శ్రీ మహావిష్ణువు యొక్క జన్మతిథి అని అంటారు. వాస్తవానికి భగవంతుడు ఈ తిథిలోనే పుట్టాడా, ఒకే రూపంలో ఉంటాడా అన్నది కాదు. కానీ ఎక్కువగా మనం ఇప్పుడు నిత్యము కలియుగ ప్రత్యక్ష దైవంగా కొలుచుకునే వెంకటేశ్వర స్వామి స్వరూపం కూడా ఈ శ్రవణ నక్షత్రంలోనే అది స్వామి ఆ రూపు దాల్చారు అని చెప్తారు. అందుకే శ్రీ మహావిష్ణువు అనేటప్పటికీ శ్రవణ నక్షత్రానికి ఒక ప్రత్యేకత. కాబట్టి శ్రీ మహావిష్ణువు యొక్క ఆరాధన కూడా ఈ శ్రావణ మాసంలో జరుగుతూ ఉంటుంది. అయితే sravana masam అన్న వెంటనే ప్రకృతిలో ఒక మార్పు, ఆ మార్పు మనకి కనిపిస్తూనే ఉంటుంది. అదే వర్షాలు. అంటే ఆషాఢ మాసంలో మొదలైన శ్రావణ మాసం వచ్చేటప్పటికి ఆ వర్షాలు ఎక్కువగా పడడం. ప్రకృతిలో వచ్చిన ఈ మార్పు ఇది అవసరమా అంటే ఖచ్చితంగా. ఎందుకు అంటే పంటలు పండాలి, భూమి చక్కగా చల్లగా ఉండాలి, ఆ పచ్చదనం అన్నది ఉండాలి, భూమి అంతా సుభిక్షంగా ఉండాలి. కేవలం మనుషులం మనకే కాదు, జీవకోటికి కూడా ఆహారం అందాలి కదా. అయితే ఈ వర్షాలు ఒక్కొక్కసారి కొన్ని ఉపద్రవాలు కూడా కొన్ని తెస్తూ ఉంటాయి. అంటే పంచభూతాలు అవి అలాగా ఆ క్రియని కొనసాగిస్తూ ఉంటే ఎటువంటి ఇబ్బంది ఉండదు. కానీ ఒక్కొక్కసారి అందులో ఏమైనా భయంకరమైన మార్పులు వస్తే మనం తట్టుకోవాలి కదా. కాబట్టి ప్రకృతి స్వరూపిణి అని అంటారు అమ్మవారిని.
అమ్మవారి యొక్క స్తోత్రాలలో శ్రీ సూక్తం కావచ్చు, ఇంకేమైనా అమ్మవారిని ప్రకృతితో పోలుస్తారు, ప్రకృతి స్వరూపిణి. అందుకే ప్రకృతిలో వచ్చే ఈ మార్పు ఏదైతే ఉందో దీనివల్ల అంతా మంచే జరగాలి తల్లి అంటూ మళ్ళీ మనం ప్రకృతినే వేడుకుంటున్నాం. ఎందుకు అంటే అన్నీ మన చేతుల్లో ఉండవు కదా, ప్రకృతిని పూర్తిగా మనం మార్చలేము. వర్షాలు పడాలి, కానీ అవి ఎంతవరకు మనకి ఉపయోగం. ఈ వర్షాలు వస్తాయి, పంటలు వస్తాయి, ఆనందం వస్తుంది, భోగం వస్తుంది, కానీ అనారోగ్యం కూడా వస్తుంది కదా. అయితే ఈ అనారోగ్యం అన్నది వర్షాకాలంలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది, కాదు అనడానికి లేదు. క్రిమకీటకములు అన్నవి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. బయట బురద, ఇంట్లో బురద, ఆ అంటే ఒక చమ్మ వాసన ఇంటిలో, అలాగే అంటువ్యాధులు ఎక్కువగా వస్తూ ఉంటాయి. అందుకే ఆషాఢ మాసంలో కూడా అమ్మవారి ఆరాధన ఉంటుంది. వేపాకులు ఎక్కువగా వాడటము, పసుపు ఎక్కువగా వాడటము, పసుపు నీళ్లు అంటూ మనము ఇలా ప్రకృతిలో వచ్చిన మార్పు వల్ల అనారోగ్యం అన్నది ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అమ్మని ఎంతో చక్కని ఆరోగ్యం ఇవ్వు తల్లి అని వేడుకుంటున్నాం. అయితే శ్రావణ మాసంలో అనారోగ్యం ఉంటుంది కాబట్టి మీరు వేడుకోండి అంటే అందరం వేడుకుంటామా? కాదు. కాబట్టి కొన్ని పద్ధతులు, కొన్ని పూజలు, కొన్ని పుణ్యతిథులు ఇలాంటివి ఏర్పరిచినప్పుడు ఖచ్చితంగా మనం వాటిని పాటిస్తూ ఉంటాము.